అందరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ మనం అందరం కూడా ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాని. మనతో పాటు చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. First professor Murali sir professor Tirumali గారు, ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు, అదేవిధంగా బత్తుల సిద్ధేశ్వరన్న గారు, దేశం మహేష్ గౌడ్ గారు, పోషం అశోక్ గారు, దేశగాని సాంబశివ గౌడ్ గారు, మట్టా రాజు యాదవ్ గారు, మళ్ళీ మా అన్న శ్రీహరి ముదిరాజ్ అన్న బీఎస్పీలో స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేసిండు, గిరగాని క్రాంతి కుమార్, నగిరి ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా పీడిఎస్యు ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమంలో పీడిఎస్యు ఇన్ఛార్జిగా ఉండి ఉవ్వెత్తున కెరటంలా పనిచేసినటువంటి మా పాలడుగు శ్రీనివాస్ గారు, బొంగు ప్రసాద్ గారు, మా సురేష్ అన్న ముదిరాజ్ మహాసభ, మా రామకృష్ణ రాజన్న తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా వాసుకే యాదవ్, అందరూ వచ్చారు కాబట్టి ఇంకా జక్కే వీరస్వామి, శ్రీహరి గౌడ్, అందరూ మిత్రులందరూ వచ్చి ఇంకా రావాల్సిన వాళ్ళు వస్తున్నారు. మనం చర్చను ప్రారంభించుకుందాం. ఈరోజు ఈ సమావేశం నుంచి మనం ఒక కార్యాచరణ తీసుకోవాలనేది పెట్టుకున్నాము. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఏమనుకున్నామంటే రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు వస్తున్నాయి కాబట్టి ఈ జనాభా లెక్కల్లో రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు చేస్తామని చెప్పేసి చేసినామన్నారు, చేస్తున్నామన్నారు. పార్లమెంట్లో కూడా లాలూ ప్రసాద్ యాదవ్ గారు, శరద్ యాదవ్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు కొట్లాడి సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ చేసినప్పటికి కూడా అది బయట పెట్టలేదు. రెండు వేల పంతొమ్మిదిలో డిసెంబర్ పదిన మేమందరం కూడా ఢిల్లీ పోయి పెద్ద ఎత్తున ఢిల్లీలో ఈసారి జరిగేటటువంటి దేశ జనాభా లెక్కల్లో బీసీలను లెక్కించాలి అనేటటువంటి నినాదంతో సమగ్ర కులగణన జరపాలనే నినాదంతో అక్కడ చేసినాము. ఆ తర్వాత కరోనా ప్రాబ్లం వల్ల మళ్ళీ చేయలేకపోయినారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎలక్షన్లలో కూడా అప్పుడు హోమ్ మినిస్టర్గా ఉండేటటువంటి రాజ్నాథ్ సింగ్ గారు ప్రామిస్ చేసిండు, బీజేపీ పార్టీ ప్రామిస్ చేసింది. ఆ తర్వాత బీజేపీ పార్టీ దేశవ్యాప్త సమగ్ర కులగణన, బీసీ గణన చేయడానికి నిరాకరించింది. ఆ తరుణంలో అనేక అనేక ఉద్యమాలు మన బీసీ సంఘాలు నడిపేటటువంటి అనేక నాయకులు, దేశవ్యాప్తంగా ఉండేటటువంటి వేల సంఘాలు, వందల సంఘాలు, మన రాష్ట్రంలోనే దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై సంఘాలు యాక్టివ్గా ఉన్నాయి. అందరూ కూడా బ్రహ్మాండంగా సమగ్ర కులగణన చేయాలి అని చెప్తున్న తరుణంలో రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో మేము కలవడం జరిగింది. జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారికి రిప్రజెంటేషన్లు ఇచ్చినాము. సార్, మీరు బీసీ కులగణన మీద మీరు స్టెప్ తీసుకోవాలి కాంగ్రెస్ పార్టీ. వి హనుమంతన్ ఉన్నాడు ఆ రోజు, జయరాం రమేష్ ఉన్నాడు, మధుయాష్కి గౌడ్ గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, కొప్పుల రాజు గారు ఉన్నారు. వాళ్ళందరి ముందే చెప్పడం జరిగింది. సూర్యపల్లి సుజాత, నేను, అతను ఇంకొక బీసీ సంఘం శ్రీనివాసు, అందరం చెప్తే రాహుల్ గాంధీ గారు అప్పటి నుంచి కూడా కులగణన చేయాలి, బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి, ఈ దేశంలో రిజర్వేషన్లు డెబ్బై ఐదు శాతం తీసుకుపోవాలి అని చెప్పేసి చాలా రాడికల్గా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు.
అదే తరుణంలో ఏం జరిగిందంటే మొన్న ఎలక్షన్లలో కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి చేసారు. ఆ డిక్లరేషన్లో ఎంత నీట్గా ఉందంటే మేము బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, ఇచ్చిన రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ అంటే మనకి ఇప్పుడు విద్యా ఉద్యోగ రంగాల్లో ఉండేటటువంటి ఏబిసిడి వర్గీకరణ లాగా వర్గీకరణ చేసిస్తాం, నీట్గా లిస్ట్ అవుట్ చేసిస్తాము, ఎవరి కింద రావాలన్నా వాళ్ళకంత వాటా ఇస్తాము. దీనివల్ల దాదాపు కౌన్సిలర్ల నుంచి మున్సిపల్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్ల వరకు ఒక ముప్పై వేల మంది బీసీలకు ప్రాతినిధ్యం పెరుగుతుంది, వాళ్ళు రాజకీయాల్లో యాక్టివ్ అవుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ నిన్న మొన్న పరిస్థితి చూస్తే రాహుల్ గాంధీ గారేమో చాలా రాడికల్గా ఈ దేశంలో మండల్ కమిషన్ తర్వాత బీసీల మీద పార్లమెంట్లో అంత చర్చ జరగలేదు, బీసీ కులగణన మీద కానీ బీసీ రిజర్వేషన్ల మీద కానీ. మొన్న రాహుల్ గాంధీ గారు అంత చర్చ చేసిండు, ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, పార్లమెంటరీ అపోజిషన్ లీడర్గా చాలా గొప్ప చర్చ చేసిండు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం అక్కడ చూస్తేనే నింగెత్తు కనపడుతుంది, ఇక్కడ చూస్తేనే భూమి లోపలికి కనపడుతుంది. ఇక్కడనేమో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ బీసీ జనగణన చేసే పరిస్థితి లేదు, కులగణన చేసే పరిస్థితి లేదు, స్థానిక సంస్థల్లోకి పోతే రిజర్వేషన్లు పెంచే పరిస్థితి లేదు. కాబట్టి దీనితోటి మనం అందరం కూడా అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రతి బీసీ బిడ్డ ముందుకొచ్చి మనం ఇప్పుడు ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు పోయి పనిచేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోకపోతే బీసీల రాజకీయ భవిష్యత్తు, బీసీల ఉనికి ప్రశ్నార్థకరమయ్యేటటువంటి పరిస్థితి ఉంది.
పర్సంటేజ్ ఎక్కువ కాబట్టి ఓట్ల కోసం చెప్తారు. స్వాతంత్రం వచ్చిన కొత్త రోజుల్లో కూడా కాకా కాలేల్కర్ కమిషన్ వేసి కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత బీసీలకు రిజర్వేషన్, ఎంతమంది బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం కుదరదు అని నెహ్రూ చెప్పిండు. నెహ్రూ చెప్పిండు అంతమంది కుదరదు అన్నాడు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్ బీసీలు ఉంటారు. ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకిచ్చి ఎస్సీలకిచ్చి ఎస్టీలకి ఇస్తే ప్రపంచం అంతా ఏమనుకుంటుందంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ భారతదేశంలో ప్రజలు అధికారానికి బయట ఉన్నటువంటి చిన్న కులాలు, తక్కువ కులాలు, ఏ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఉన్నవాళ్ళు రాజ్యాధికారం చేస్తున్నారు అని ప్రపంచం అంతా అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు స్వాతంత్రం వచ్చేటప్పుడు అన్నారు, అయ్యా మీరు ఎప్పట్లాగానే కింద వాళ్ళు నడుస్తారు, మేము వాళ్ళకి చదువు చెప్పించినాం, అందరినీ సెక్యులర్ చేసినాం, స్కూలు ఎవరైనా చదువుకోవచ్చు అని చెప్పినాం, మీరు అలా చెప్పలే, మేము చేసిందంతా మీరు ఖరాబ్ చేస్తారు అని చెప్పి వాళ్ళు చెప్పితే కూడా లేదు లేదు మేము అలా చేయమని స్వాతంత్రం తెచ్చుకున్న వీళ్ళు రిజర్వేషన్ ఇస్తే ఏదో పరువు బాద్ది అని చెప్పేసి అనుకున్నారు. నా చేతికి దెబ్బ తగిలిందని అది అట్లా అనమాట చెప్పదలుచుకోకుండా వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ వ్యామోహం మోసం చేయడం మీకు ఇస్తాం, ఎందుకు చెప్పారు, ఎందుకు మోసం చేస్తున్నాం అని ప్రశ్నించి దాన్ని రాజకీయ ఉద్యమంగా మీరు మార్చుకునేటట్టయితే బాగుంటుంది. పొలిటిక్సే సొల్యూషను, రిజర్వేషన్ సొల్యూషన్ కాదు. ఇక అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఐదులో మీరట్లో చనిపోయే కంటే కొంచెం ముందు రిజర్వేషన్ల తీసుకొచ్చి నేను మా వాళ్ళని డీపొలిటిసైజ్ చేసిన అన్నాడు అంబేద్కర్.
పెట్టిన
ఎందుకంటే పాలిటిక్స్ లేవు వాళ్ళకి. రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఎవడో కాంగ్రెస్ నాయకుడిని పట్టుకోవటం, ఇంకా ఎవరిని పట్టుకోవటం, సార్ నేను ఎస్సీని సార్, నాకు టికెట్ వేయండి సార్ అని బానిసలుగా బతుకుతున్నారు అని అన్నాడు.
పెట్టిన పెట్టిన సార్. ఈ నంబర్కే ఈ నంబర్ ఈ నంబర్
అంబేద్కర్ చుట్టూ ఉండే వాళ్ళందరూ యాభై రెండు ఎలక్షన్లు వదిలిపెట్టి వెళ్ళిపోయినారు కాంగ్రెస్కి.
సార్,
ఆయనకు అది అనుభవం. వీళ్ళు పోరాటం చేస్తారు,
ఫిఫ్టీ మెంబర్స్ సార్.
రాజ్యాధికారం తెచ్చుకుంటారు అని అనుకుంటే వాళ్ళు అలా అయిపోయినారు అని ఆయన చింతించాడు. రిజర్వేషన్ ఇష్యూ అనేటువంటిది మనకైనా అంతే ఉంటుంది. ఇక రిజర్వేషన్ విషయం మీరు పూలేని మాట్లాడినారు. పూలే రిజర్వేషన్ అడిగిండా? ఎక్కడైనా అడిగిండా రిజర్వేషను? మీకు తెలుసా అండి, పూలే భారత జాతీయత పై కులాల వాళ్ళది, బ్రాహ్మణులది అని చెప్పుతుంటే జాతీయత పైనగా చూడాల్సింది కింద చూడండి అన్నాడు. జాతీయత అంటే ఏంటంటే ప్రజల జాతీయత కావాలా, కులాల జాతీయత కాదు. అది ఆయన రాసింది. శూద్రులు, అశిశూద్రులు, గులాములు, ఈ పదాలు ఆయన వాడి వీళ్ళకి మేమొకటి, మాకు రాజ్యం కావాలా అనేది ఆయన చెప్పిండు. కానీ రిజర్వేషన్ ఏమని ఆయన అడగల. మనం ఎందుకో ఆ దాంట్లోకి వెళ్ళిపోయాము. తర్వాత పెరియారు, పెరియారు ఏమైనా రిజర్వేషన్ అడిగిందా? అడగలే. ఇదంతా బ్రాహ్మణ బ్రాహ్మణ జాతీయవాదం, ఆర్య జాతీయవాదం. మీరు ఆర్యులు, బ్రాహ్మలు, మేము కింద కులాల వాళ్ళం, ద్రవిడులు, మాకు అధికారం కావాలి అని అధికారం వచ్చేటట్టు తమిళనాడులో చేసిండు. వాళ్ళ చేతిలోకి వచ్చింది అధికారం, అలా చేసిండు. పొలిటికల్ సమస్యలు సాల్వ్ చేసుకున్నారు. ఆయన అనలే, ఎప్పుడు అనలే. చూడండి, మన గురువులు, మీరు ఏ గురువులు మాట్లాడితే మాట్లాడుతున్నారో వాళ్ళని మాట్లాడుకుంటూ మాకు రిజర్వేషన్ ఏంటి అంటున్నారు మీరు. రిజర్వేషన్ అనేటువంటిది అధికారంలో ఉన్నవాడు మీకు దాన ధర్మం చేయటం, బిచ్చం పెట్టడం అనమాట. ఇదిగో తీసుకో, నేను కొంచెం తింటాను కదా, కొద్దిగా తిను అని పెట్టడం అంటే బానిసలుగా అంబేద్కర్ ఎక్స్పీరియన్స్ చెబుతుంది. నిజంగా ఈ రోజు జరిగేటువంటిది జరుగుతుంది. ఎంత పెద్ద కమ్యూనిటీ బీసీలు, అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోండి, దేశంలో నా నేషనల్ లెవెల్లో ఆల్టర్నేటివ్గా ఒక్క నాయకుడు పుట్టల. ఆల్టర్నేటివ్ డెమోక్రసీని, సామాజిక న్యాయాన్ని, పీపుల్స్ డెమోక్రసీని, లోయర్ కాస్ట్ డెమోక్రసీని, అప్రెస్డ్ కమ్యూనిటీస్ యొక్క డెమోక్రసీని ఏర్పరిచేటువంటి నాయకుడు లేడు. ఎందుకని? వాళ్ళ దృష్టి మొత్తం రిజర్వేషన్ మీదనే ఉంది. రాజకీయ చైతన్యం రాలే, పాలిటిక్స్ మాట్లాడలే. పాలిటిక్స్ ఒక కళ, నలుగురిని మనం వెనకేసుకోవాలి, వాడికి చెప్పాలా, ఇగో ఇది మేము ఇట్లా అడుగుతున్నాం ఇట్లా అడుగుతున్నాం అని అడగాల. ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ నిర్మించాలి. అంటే యాభై ఏళ్ల కింద నిర్మించలేదు అంటే అర్థం ఉంది. ఎందుకంటే మీ అయ్యలు కుల వృత్తులు చేసుకొని బతుకుతున్నారు, వాళ్ళకి తెలవలే. ఓహో మన దేశంలో ఈ మహానుభావుడు దేశానికి స్వాతంత్రం తెచ్చిండు, అయ్యా నీకు దండం పెడతా, నా కొడుకు కుల క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పి, నా కొడుకుని బడిలో చేర్పి అని వాళ్ళు అడిగారు. వాళ్ళు బతకడం కోసం వాళ్ళు అడిగారు. ఈరోజు మీరు బతకడం కోసం మార్పు కోసం ఉన్నారు. ఈ సమాజాన్ని మార్చాలా, ఈ ప్రజాస్వామ్యాన్ని మార్చాలా. డెబ్బై ఏళ్ళ బట్టి ఆటలు ఆడిస్తుంటే మీరు ఎవరో పోతారు, ఎవరినో అడుగుతారు సార్ నాకు టికెట్ ఏంటంటే ఇస్తలేవయ్యా అంటాడు. ఇంకో కులం ఆయన పోతాడు, అరే ఆయన ఇచ్చిండాయా, యాదవుడికి ఇచ్చిండాయా, నీకు నీకు నెక్స్ట్ నీకు ఇస్తా అంటే ఏదొచ్చి అమ్మా యాదవుడికి టికెట్ ఇచ్చాడు నాకు లేదుగా అనుకో. మీకు చూడండి తేడా, డిఫరెన్స్ ఎట్లా పెట్టారు చూడండి. వెంటనే కుల సంఘం పెట్టుకోవటం. ఈ కుల సంఘాలు మన్ని విడదీసింది. ఒకవేళ ఫిఫ్టీ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి ఖచ్చితంగా అన్నారు, మోసం చేయకుండా అది ఉద్యమంగా చేయాలి, నేను కాదన్నా. దాంతో వచ్చేది ఏమీ లేదు. మీకు చూస్తూ చూస్తూ ఇస్తారా? మీకు అధికారం ఇస్తారా? ఎవరైనా అధికారం ఇస్తారా? ఎవరు అధికారం ఇయ్యడు. అన్నం పెడతాడు, కావాలంటే మీకు అప్పిస్తాడు. అధికారాన్ని ఎవడు ఇయ్యడు. అధికారాన్ని గుంజుకోవాలి, తీసుకోవాలి. మీరు తీసుకోవాలనే ఉద్యమంతో ముందుకెళ్ళండి, రాజకీయంగా నేర్చుకోండి, పాలిటీషియన్లు అవ్వండి, బానిసలు అవ్వకండి. ఒక రిజర్వేషన్ ఇచ్చేటట్టే ఓ నాకు సికింద్రాబాద్ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నాకు వస్తుందిలే టికెట్ అని అనుకోకండి. రిజర్వేషన్లో మంత్రులైన వాళ్ళని, ఎమ్మెల్యేలు అయిన వాళ్ళని చూడండి దగ్గర పోయి ఎలా మాట్లాడతారో. మనకు చేస్తారయ్యా, మీరు ఆగండి, తొందరపడకండి, నేను మాట్లాడతా. ఉద్యమం రాకుండా వాళ్ళు మళ్ళీ ఆపుతారు.
ఉద్యమం రానియరు. ఉద్యమం నేర్చుకోవాలి మనం. మాకెందుకు ఎవరు అని అడగాల. అదే అంతిమం కాదు మనకి. రాజ్యాధికారం తీసుకోవడం అనేటువంటిది. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళకి చదువుకున్న మనం వాళ్ళతో పాటు సమానంగా చదువుకొని యూనివర్సిటీలో ఉద్యోగాలు చేసుకొని మన అయ్యల్లాగా పంచ సొక్కా వేసుకోకుండా ప్యాంట్ వేసుకొని షర్ట్ వేసుకొని ఇంగ్లీష్ మాట్లాడి ఐఏఎస్ పాస్ అయ్యి యూనివర్సిటీలో వచ్చి యూనివర్సిటీ ఉద్యోగం చేసి ఇంకా మాకేదో ఇవ్వండి సార్, మేము బతకాలి సార్ అని అనడం మన తరఫున మాత్రం తగదు మనకు.
ఉపన్యాసం చేశారు. నేను ఇదే విషయము గడిచిన పన్నెండు సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నాను. రెండు వేల పదమూడు నుంచి కంటిన్యూస్గా మనం రాజకీయ పార్టీ పెట్టుకుంటేనే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, పరిష్కారమయ్యే దిశలో మనం పయనించవచ్చు. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారము భారత ప్రభుత్వంలో మూడు విభాగాలు ఉన్నాయి. నేను ఎప్పుడు చెప్తుంటా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. నెంబర్ వన్, శాసన వ్యవస్థ. ఈ దేశంలో చట్టాలు చేయడము, నిర్ణయాలు తీసుకోవడము, నిర్ణయాధికారం శాసన వ్యవస్థకే ఉంటుంది. ఆ తర్వాత కార్యనిర్వాహక వ్యవస్థ, అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు చేసే ప్రతి ఉద్యోగి ఆ కా అంటే ఎవరైతే శాసన వ్యవస్థ ఉంటారో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వీళ్ళు అమలు చేయాల్సిందే, దాన్ని వ్యతిరేకించడానికి కూడా వీల్లేదు. మూడవది న్యాయ వ్యవస్థ, అది కాసేపు పక్కన పెట్టేద్దాం. మిత్రులారా, చిన్నప్పుడు మనం బళ్ళో పోయినప్పుడు బళ్ళో టీ